ఈరోజు వచ్చేసి నేను ఏబీస్ కలెక్షన్స్కి అయితే వచ్చేసానండి. కిడ్స్ వేర్ కలెక్షన్ చూపించడానికి. ఇక్కడంతా కూడా ప్రీమియం క్వాలిటీలో చాలా బాగుంది కిడ్స్ వేర్. అంటే న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ కిడ్స్ వరకు గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి కావాల్సిన కలెక్షన్ చాలా ఉందండి.
ఖాజాగూడ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అంతా మణికొండ ఉంటుంది. ఇవి మనకి త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
ఓకే
బాయ్కి ఎప్పుడు వీడియోలో గర్ల్స్కే చూపిస్తున్నారు.
ఓకే
ఇదిగోండి చిన్న షూ, ఒక చిన్న పర్ల్ మాల అండ్ కుర్తా.
కుర్తా పైజామా
ప్రజెంట్ స్టాక్లో అయితే త్రీ ఇయర్స్ వరకు ఉంది.
బేబీకి కంఫర్ట్ ఉంటుంది మనం ఇది వేస్తే.
యా, దీనికి ఇలా షూస్ కూడా వస్తాయి.
షూస్ భలే ఉన్నాయండి, మ్యాచింగ్ షూస్ కదా అండి.
ఎస్ అండి, మీరు వాట్సాప్లో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం.
ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
షూ వస్తుంది.
షూ ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా యాడ్ చేయాల్సిందండి. నాకు యూఎస్ కస్టమర్స్కి కూడా సర్వీస్ ఇస్తారా అండి?
సో ఎస్ అండి, సింగిల్ పీస్ తీసుకున్నా కొరియర్ చేస్తామండి.
చేస్తారు కదా మీరు.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అంతే. బేబీకి వేయడానికి యూనిసెక్స్ అండి.
గర్ల్కైనా బాయ్కైనా సెట్ అవుతుంది, unisex.
యాక్చువల్గా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. మీ కిడ్కి ట్రైలేస్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఎనీ set.
Okay,
మీకు టెన్ ఇయర్స్ వాళ్ళకి కావాలన్నా అదే ప్రైస్.
same price. Hello అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వచ్చేసి నేను ఏబీస్ కలెక్షన్స్కి అయితే వచ్చేసానండి. కిడ్స్ వేర్ కలెక్షన్ చూపించడానికి. ఇక్కడంతా కూడా ప్రీమియం క్వాలిటీలో చాలా బాగుంది కిడ్స్ వేర్. అంటే న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ కిడ్స్ వరకు గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి కావాల్సిన కలెక్షన్ చాలా ఉందండి స్టోర్లో. సో ఒకసారి స్టోర్ అడ్రస్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా శ్రావణ్ గారితో మాట్లాడి కనుక్కుందాం. నమస్తే శ్రావణ్ గారు, స్టోర్లో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి.
యా నమస్తే అండి. యా thank you అండి.
సో ఒక్కసారి అడ్రస్ చెప్తారా క్లియర్గా?
యా ఇది వచ్చేసి ఈ లొకేషన్ ఖాజాగూడ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అంతా మణికొండ ఉంటుంది.
ఓకే,
సో ఇది మీరు మణికొండ మెయిన్ రోడ్ అనుకోవచ్చు. ఇక్కడ Jains Carlton Creek అండి అపార్ట్మెంట్ నేము. ఇక్కడ మేము ఇంటి నుంచే సేల్ చేస్తాము.
అవును,
మీరు ఒకవేళ డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలంటే yes you can come and visit. మీకు వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తాను, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
okay. Address, location, phone numbers everything ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయండి. ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేసి రండి మీరు స్టోర్ విజిట్కి రావాలి అనుకుంటే కనుక.
యా
సో కలెక్షన్ ఫస్ట్ ఏం చూపిస్తారండి?
ఫస్ట్ న్యూ బోర్న్ నుంచి చూపిద్దామండి.
న్యూ బార్న్తో స్టార్ట్ చేద్దామా?
యా ఇప్పుడు ఒకవేళ న్యూ బోర్న్ న్యూ బోర్న్ గిఫ్టింగ్కి కావాలి అంటే ఇలా ఉంటాయండి.
ఎంత క్యూట్గా ఉన్నాయండి అసలు ఇవైతే.
దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే,
దీంట్లో ఇదొకటి గిఫ్ట్గా ఇస్తే సరిపోతుంది న్యూ బోర్న్కి.
సరిపో ట్వంటీ ఫస్ట్ డే అయినా లేదంటే మనం పాపను చూడడానికి వెళ్ళినప్పుడైనా బాగుంటాయి ఇవి gift
ఎస్ ఇదిగోండి వీటిలో T shirt, full sleeve, pant, short, cap, bibs, mittens, gloves అన్నీ వస్తాయి. కంప్లీట్ కంప్లీట్ టవల్ దగ్గర నుంచి అంతా న్యూ బోర్న్కి కావాల్సిన ప్రతిదీ ఉంటాయి.
సెట్ everything. ఓకే, ఇవి మనకి ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
అలా కాదు ఇంకొంచెం ఇవి మనకి త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
ఓకే, low బడ్జెట్లోనే వస్తాయి.
అంటే ఫైవ్ హండ్రెడ్ కావాలి అంటే వీటిలో కొన్ని కొన్ని ఆప్షన్స్ ఇంకా యాడ్ అవుతాయి, ప్రైస్ని బట్టి ఇంకొన్ని పీసెస్ తగ్గుతాయి అంతే.
ఓకే ఓకే ఓకే
సో ఇప్పుడు ఇవి మనకి ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తాయి. అలా కాదు ఇంకొంచెం ప్రీమియంగా కావాలి అంటే చిన్న చిన్న కుర్తాస్ ఇలా న్యూ బోర్న్కి కూడా ఇలా కుర్తాస్ వస్తాయండి.
ఓకే,
ధోతి, చిన్న ధోతి వస్తుంది మనకి. కంప్లీట్ కాటన్ అండి. మీరు ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు ఫ్యాబ్రిక్.
బాగుందండి.
చిన్న ధోతి బాయ్కి. ఎప్పుడు వీడియోలో గర్ల్స్కే చూపిస్తున్నారు అంటారు, అందుకనే ఫస్ట్ బాయ్కే ఓపెన్ చేసా.
అవును. <chuckles> బాయ్‌కి కూడా భలే ఉన్నాయి చూడండి.
సో అలా కాదు, ఇంకా చైన్ షూ అంతా కలిపి ఒక సెట్ లాగా కావాలి అంటే ఇలా కూడా ఉంటాయి.
ఇలా.
దీంట్లో ఇంకా పిస్తా గ్రీన్ అలా కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదేంటంటే మనకి ఉంటాయండి.
అంటే మీరు ఏ మోడల్ తీసుకున్నా కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి? ఓకే.
ఇదిగోండి చిన్న షూ, ఒక చిన్న పర్ల్ మాల అండ్ కుర్తా పైజామా, ఇలా కంప్లీట్ సెట్ వస్తుంది.
కుర్తా పైజామా. హ్మ్. పైజామా. సెట్.
ఒక first birthday, second birthday, third, three up to new born నుంచి త్రీ ఇయర్స్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి ఇందులో.
ఓకే.
ఇది వచ్చేసి మనకి అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ స్టాక్లో అయితే త్రీ ఇయర్స్ వరకు ఉన్నాయండి.
ఓకే.
అది బాయ్కి చూసాం కదా, గర్ల్కి ఎవరికైనా ఇలా అన్నప్రాసనకి ట్వంటీ ఫస్ట్ డేకి గిఫ్ట్గా ఇవ్వాలి అంటే ఫ్రాక్ చూడండి.
ఇలా.
పైన అంతా స్కూబా ఫ్యాబ్రిక్ వస్తుంది, ఎక్కడా కానీ మనకి కుచ్చుకోవడానికి కానీ ఏమీ లేదు, కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది.
బావుంది. సాఫ్ట్‌గా ఉందండి. బేబీకి కంఫర్ట్ ఉంటుంది మనం ఇది వేస్తే.
యా, మెయిన్ ఈవెంట్స్ అప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉంటారు కుచ్చుకుంటుందని, దీనికి ఇలా షూస్ కూడా వస్తాయి.
అవును. షూస్ భలే ఉన్నాయండి. మ్యాచింగ్ షూస్.
డ్రెస్తోనే కంప్లీట్గా సెట్ వస్తుంది.
సూపర్‌గా ఉంది. ఇవి ఎంత బడ్జెట్ వరకు ఉంటాయండి?
ఈ సెట్ వచ్చేసి కంప్లీట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది ఇంక్లూడింగ్ షూ.
ఎయిట్ ఫిఫ్టీలో సెట్ వచ్చేస్తుంది. మనకు ఆన్‌లైన్ సర్వీస్ ఉంది కదండీ!
ఎస్ అండి, మీరు వాట్సాప్లో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం.
ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. హ్మ్.
విత్ ఇన్ the local మాకు వన్ అవర్లోనే అర్జెంటుగా కావాలి అంటే మీరు ర్యాపిడో బుక్ చేసుకోండి, హ్యాండ్ ఓవర్ చేస్తాం. వన్ అవర్లో డ్రెస్ మీ దగ్గర ఉంటుంది.
ఓకే.
లేదు కొరియర్ చేయమంటే డిటీడీసీ are postal అండి. మోస్ట్లీ డిటీడీసీ తీసుకుంటారు.
ఓకే.
దాంట్లోనే ఇంకొక ఆప్షన్ న్యూ బోర్న్కి కావాలన్నా ఉంది సైజ్.
ఇది కూడా చూడండి. భలే ఉందండి.
అంటే పింక్ పీచ్ చాలా వీడియోస్లో చేస్తున్నాము, అందుకనే ఈసారి కొంచెం న్యూ కాంబినేషన్స్ పెట్టాను.
అవును. వైట్. <chuckles>
దీనికి కూడా షూ వస్తుంది.
షూ. ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా యాడ్ చేయాల్సిందండి. <chuckles>
<laughs> ఇదిగోండి ఇంకా కాటన్లో ఇలా వస్తాయి, కంప్లీట్ సాఫ్ట్.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ అంతా సమ్మర్ కదా, అందుకని ఈ కాటన్ కూడా కొన్ని ఆప్షన్స్ మీకు చూపిస్తున్నాను.
అవును. మనం ఎన్ని పార్టీ వేర్ తీసుకున్నా ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి వేయాల్సింది ఇవే అండి మనము. దీంట్లో కూడా చాలా ఆప్షన్స్ చూడండి.
ఇదిగోండి
ఇవి ఎంత బడ్జెట్ నుంచి ఉంటాయండి?
ఇవి మనకి ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి.
ఆ బడ్జెట్‌లో వస్తాయి.
ఒక్కొక్కటి ఫ్యాబ్రిక్ ఒక్కోలా ఉంటుంది, చిన్న చిన్న డిఫరెన్సెస్.
ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. క్యూట్‌గా ఉన్నాయి.
దీంట్లోనే ఒక వన్ ఇయర్ బేబీకి ఇదిగో చిన్న హాఫ్ సారీ ప్యాటర్న్లో ఇలా ప్లీట్స్ పెట్టేసి ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ అండి, బాక్స్లోనే వస్తాయి. అదే బాక్స్తో మీకు షిప్పింగ్ వేసేస్తాం.
ప్యాక్ చేసి సెండ్ చేస్తారు. ఓకే.
అదే బాక్స్. ఒకవేళ ఎప్పుడైనా వాల్యూమెట్రిక్ ఎక్కువ అవుతుంది అంటేనే దాన్ని కవర్కి షిఫ్ట్ చేసి మీకు షిప్పింగ్ చేస్తాం. ఇదిగోండి చిన్న కాటన్ ఫ్రాక్.
ఓకే. ఇది చూడండి. మనకి యూఎస్ కస్టమర్స్‌కి కూడా సర్వీస్ ఇస్తారా అండి?
సో ఎస్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ డిఫరెన్స్ ఉంటాయి అంతే.
హ్మ్.
మోస్ట్లీ అందరూ ఇక్కడ వైజాగ్కి అటు ఇటు షిప్పింగ్ వేయించుకొని అలా వేయించుకుంటారు.
హ్మ్. వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి అట్లా పంపించుకోవాలనుకున్నా సెండ్ చేస్తారు. మామూలుగా ఇప్పుడు ఆన్‌లైన్‌లో పర్చేస్ చేసే వాళ్ళు సింగిల్ పీస్ తీసుకున్నా కొరియర్ చేస్తారు కదా మీరు?
సింగిల్ పీస్ తీసుకున్నా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అంతే. మీరు సింగిల్ పీస్ తీసుకున్నా ఏది తీసుకున్నా వన్ కేజీకనే డిటీడీసీ వాళ్ళు ఛార్జ్ చేస్తారండి.
ఓకే. హ్మ్. అవును.
ఇప్పుడు ఇది ఉందంటే చిన్న రాంపర్స్ అండి, ఇప్పుడు సమ్మర్లో బేబీకి వేయడానికి యూనిసెక్స్ అండి.
గర్ల్‌కైనా, బాయ్‌కైనా సెట్ అవుతుంది. యూనిసెక్స్.
యాక్చువల్గా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి. మీకు మాకు రాంపర్స్ కావాలి అని పింగ్ చేస్తే అప్పుడు మేము దాంట్లో కలర్స్ చూపిస్తాం.
ఓకే.
ఇదేంటంటే ఫుల్ సెట్ అనమాట, ఇంక్లూడింగ్ క్యాప్ అంతా వస్తుంది. మీకు క్యాప్ మిటన్స్ ఇవన్నీ సపరేట్గా కావాలన్నా ఇస్తాము, లేదు ఇలా సెట్ వైజ్గా కావాలన్నా ఉంటాయి. ఇదిగోండి రోంపర్స్, ఓన్లీ ఫర్ గర్ల్ కావాలన్నా ఉంటాయి. ఇదిగోండి కంప్లీట్గా ఉంది, ఇలా బటన్స్ వస్తాయి.
సో కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మా దగ్గర మీరు ఏదైనా ఆలోచించకుండా తీసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ ఉంటుంది.
బాగుందండి.
ఇప్పుడు ఇవన్నీ న్యూ బోర్న్కి వీళ్ళకి చూపించాం కదా. సో ఇప్పుడు two years two years నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు బాయ్కి గర్ల్కి ఇలా సమ్మర్లో ఒక లైక్ ఒక T shirt three fourth full bottom అలా వేసేయాలి అంటే హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు.
two years బాయ్కి అండి, సమ్మర్ వేర్. ఇంకా
ఫ్యాబ్రిక్ ఒకసారి పట్టుకొని చూడండి మీరు.
ఫ్యాబ్రిక్స్ అయితే అన్ని ప్రీమియం ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్కి వచ్చి దగ్గర నుండి క్వాలిటీ చెక్ చేసుకుని చేసుకోవచ్చు.
మీరు వచ్చి డైరెక్ట్గా చూసి మీరు మీ కిడ్కి ట్రైల్ వేసి కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఇవన్నీ ఇప్పుడు ఈ సమ్మర్కి యూజ్ అవుతాయి అనేసి.
బెస్ట్ అండి, బాగున్నాయి. ఎంత బడ్జెట్ రేంజ్ అండి ఇవి?
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఎనీ set.
Okay,
మీకు టెన్ ఇయర్స్ వాళ్ళకి కావాలన్నా అదే price, same price.
same price. Prices అయితే వెరీ రీజనబుల్ ఉన్నాయండి అన్నీ కూడా.
ఇదిగోండి ఇప్పుడు డైలీ యూజ్లో గర్ల్కి కావాలి, ఇదిగోండి ఫ్రాక్ విత్ బాటమ్.
పక్కన పెట్టేసాను.
ఇంట్లో ఉన్నప్పుడు ఓన్లీ ఫ్రాక్ వేసి బయటకు వెళ్ళేటప్పుడు మనం ప్యాంట్ కూడా వేసుకోవచ్చు. ఇది up to thirty six months వరకు.
Okay
ఇదిగోండి ఇప్పుడు చూడండి thirty six months size.
okay
Okay ఇదిగోండి బాటమ్, బాటమ్ కూడా complete stretch వస్తుంది.
bottom
డైపర్ వేసుకున్న దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. మీరు మా ఇన్స్టా పేజ్ ఫాలో అయినా దీంట్లో colours అన్నీ మీరు చూడొచ్చు.
okay
శాంపిల్కి నేను ఇక్కడ కొన్ని కలర్స్ చూపిస్తున్నాను.
okay దీంట్లో మనకు ఒక ఫోర్ కలర్ ఆప్షన్స్.
ఇది న్యూ బోర్న్ నుంచి మనకి థర్టీ సిక్స్ మంత్స్ వరకు ఉన్నాయండి. మీరు any piece any colour five fifty rupees అండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ మాత్రం మీరు చూడండి తెలిసిపోతుంది.
బాగుందండి ఫ్యాబ్రిక్ చాలా. ఇది మనం వాషింగ్ మిషన్లో వేసి రఫ్ అండ్ టఫ్ ఎట్లా చేసినా మంచిగా ఆగుతుంది, బాగుంది.
ఎలా రఫ్ అండ్ టఫ్ యూసేజ్గా. వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు డైలీ యూజ్ కాటన్, లేదు కొంచెం బయటకు వెళ్ళడానికి మూవీస్కి అలా ఈవినింగ్ పార్కులకి అలా వెళ్ళడానికి కొంచెం కాటన్ ఫ్రాక్స్ కావాలి అంటే ఇలా ఆప్షన్స్ ఉంటాయండి.
ఇవి ఎంత బడ్జెట్ నుంచి వస్తాయి?
ఇవి మనకి ఫైవ్ ఫిఫ్టీ నుంచి వచ్చేస్తాయండి.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి వస్తాయి. కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, బాగుందండి.
ఇవి ఎస్ కంప్లీట్గా లోపల ఫ్యాబ్రిక్ అంతా సాఫ్టే ఉంటుంది.
ఓకే, మెత్తగా వచ్చేస్తుంది.
ఒక వాష్ చేస్తే ఇంకా మీకు ఈ స్టార్చ్ కూడా ఉండదు.
అవును,
ఇంకా అలా కూడా కాదు, మొత్తం మాకు ఇలా హోజరీ కాటన్లో కావాలి అన్నా ఇలా ఉంటాయండి ఆప్షన్స్.
ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇది కూడా ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉందండి.
సాఫ్ట్గా ఉంటుంది. నెట్ ఉన్నా మీకు అంతా కంప్లీట్ సాఫ్ట్గానే ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చూస్తేనే తెలిసిపోతుంది.
అవును, లేదు సాఫ్ట్గా ఉంది. అవును,
అండ్ మీకు ఇలా చిన్న పాప్కార్న్లో కాటన్ ఫ్రాక్స్, వీటిలోనే ప్రింట్స్ ఇదిగోండి ఒకటి ఒక సైడ్ చిన్న స్ట్రాప్ ఇచ్చి ఇలా ఉంటాయి.
స్టైలిష్గా కావాలన్నా కూడా ఉంది.
స్టైలిష్గా కావాలన్నా ఉంటాయి. ఇవన్నీ మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో వచ్చేస్తాయండి.
ఓకే
ఇవి ఇది వచ్చేసి కొంచెం మనకి జార్జెట్ లాగా ఉంటుంది, ఇలా స్లీవ్స్ ఇలా వస్తాయి.
ఓకే, బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తాయి.
ఇది ఒకటి మనకి సిక్స్ ఫిఫ్టీ వస్తుందండి.
ఓకే
ఇదిగోండి కంప్లీట్ కాటన్, సమ్మర్లో చాలా హ్యాపీగా ఉంటుంది. చిన్న బేబీకి కావాలి దీంట్లోనే అంటే ఇదిగోండి చిన్న బేబీకి అన్ని సైజెస్ ఉంటాయి. ఇవి మాకు దగ్గర ఈ కాటన్ ఫ్రాక్స్ అయితే ఎప్పుడూ ఉంటాయండి. Thirty four size up to forty size వరకు కూడా ఉంటాయి.
ఓకే,
ఇదేంటంటే హ్యాండ్లూమ్స్ అండి. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇక్కత్ స్టైల్లో ఉంది.
ఇవి మేము స్టిచ్ చేయించుకున్నాయండి ఫ్రాక్స్. మీరు లోపల ఫిల్స్ ఇవన్నీ చూడొచ్చు. కొంచెం ఖర్చు కూడా ఉంటుంది, ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే ఖర్చు కూడా ఉంటుంది.
ఓకే,
దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.
ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయండి. సేమ్ ప్రింట్స్ అని కాదు, ప్రింట్స్ అయితే చేంజ్ అవుతూనే ఉంటాయి.
చేంజ్ అవుతూ ఉంటాయి.
దట్టు వచ్చేది నెక్స్ట్ సమ్మర్ కదా. సో ఇప్పుడు ఇవి రెగ్యులర్ వేర్ చూసాం కదా, ఇప్పుడు కొంచెం సెమీ పార్టీ వేర్, పార్టీ వేర్కి వెళ్దామండి.
ఓకే. ఇవి ఎంత బడ్జెట్ రేంజ్ నుంచి ఉంటాయి?
ఇవి మన దగ్గర ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అన్ని ప్రైజెస్లో ఉన్నాయి. మీ బడ్జెట్ ఏంటో చెప్తే ఆ ప్రైస్లో ఉన్నాయి చూపిస్తాం.
ఓకే. హుహు. ఇదిగోండి. చాలా బాగున్నాయండి. మీరు స్టోర్ విజిట్‌కి వస్తే కనుక అన్నీ ఒకే దగ్గర తీసుకోవచ్చు.
అన్నీ ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి.
చిన్న బేబీ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ ఇద్దరు సిస్టర్స్, బ్రదర్స్ ఉన్న ఇద్దరికి కావాల్సినవి అన్నీ తీసుకోవచ్చు.
ఇదిగోండి టూ కలర్ ఆప్షన్స్. ఇప్పుడు ట్విన్స్ ఉన్నారు, బట్ ఇద్దరికి సేమ్ వద్దు అంటే అంతకుముందు ట్విన్నింగ్ వేసేవాళ్ళు, ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది.
హ్మ్. అవును. ఇప్పుడు డిఫరెంట్‌గా వేస్తున్నారు.
సో ఇప్పుడు డ్యూయల్ షేడ్లో ఇప్పుడు ఇది మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
ఇదిగో డ్యూయల్ షేడ్‌లో ఎంత బాగుంది చూడు. కస్టమైజ్డ్ పీస్ లాగా భలే ఉంది. ఓకే.
మనకి ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ టూ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి.
హుహుహు.
ఇదిగోండి ఇంకా సెమీ పార్టీ వేర్లో కావాలి అంటే ఇదిగోండి సెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి frock.
ఇది బాగుంది.
Up to ten years వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా అంతే, అప్ టు టెన్ ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్. అంటే ఇప్పుడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయని నేను చెప్తాను, బట్ చూసే వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న కన్ఫ్యూజన్, ఎయిట్ ఇయర్స్ పాపలు అందరూ ఒకలాగా ఉండరు.
అవును. ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు.
Each and every kid is unique.
హ్మ్. అవును.
సో వాళ్ళు పాప ఇలా ఉంటుందని డిస్క్రైబ్ చేసినా, లేదు వాళ్ళ కిడ్ ఫోటోని షేర్ చేసినా వాళ్ళకి సూటబుల్ సైజ్ మేము ఇస్తాం.
హ్మ్.
లేదు వాళ్ళకి twenty eight size thirty size అని పర్టికులర్గా తెలిస్తే డైరెక్ట్గా ఆర్డర్ చేసేయండి.
మీరు ఓకే.
లేదు మాకు చిన్న డౌట్ ఉంది అంటే కనుక ఒకసారి మీ కిడ్ ఫోటోని షేర్ చేయండి, మేము వాళ్ళకి సూటబుల్ సైజ్ ఇస్తాం.
ఓకే. దాన్ని బట్టి మీరు సెట్ చేస్తారు. Okay.
Daily wear track pants, T shirts మా దగ్గర ఎప్పుడూ స్టాక్లో ఉంటాయండి. వీడియో లెంతీ అవుతుందనేసి ఇవన్నీ కవర్ చేయట్లేదు. బాయ్స్కి ఇలా వస్తాయి ట్రాక్ ప్యాంట్స్, టూ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఇలా ట్రాక్ ప్యాంట్స్ ఉంటాయి. And T shirts, western tops గర్ల్స్కి బాయ్స్కి ఇలా ఉంటాయి. జీన్స్ మీదకి టాప్స్ ఇలా వేసుకోవచ్చు.
ఓకే. స్పేస్ చిన్నగా ఉంది కానీ కలెక్షన్ మాత్రం చాలా స్టాక్ చాలా మెయింటైన్ చేస్తున్నారండి.
స్టాక్ చాలా ఉంటుందండి. ఇదిగోండి టీ షర్ట్. ఇప్పుడు ఈ టీ షర్ట్స్ వచ్చేసి మా దగ్గర ఇప్పుడు వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే.
ఇది Daily wear T shirt.
okay.
సమ్మర్లో ఇలా ఒక టీ షర్ట్ వేసి షార్ట్ వేస్తే సరిపోతుంది.
వదిలేస్తే సరిపోద్ది ఇంకా.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంటుంది.
ఇంకా సమ్మర్ హాలిడేసే కదా నెక్స్ట్ రాబోయేది కూడా.
Complete yeah yeah కంప్లీట్ మెషిన్ ఫ్రెండ్లీ అండి ఏదైనా కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా కొంచెం party wear, semi party wear collections అండి. అండ్ మా దగ్గర ఇప్పుడు మామ్స్కి కూడా co-ord set, different kinds of co-ord set, three piece set, two piece set దొరుకుతాయి.
ఓకే. ఓకే. అంటే mom and daughter twinning అట్లా కూడా దొరుకుతాయి.
card sets అలా కూడా దొరుకుతాయండి.
ఓకే.
అంటే మామ్ అండ్ డాటర్ అంటే ఎక్కడైనా బేసిక్గా మామ్కి డాటర్ అంటే చిన్నపిల్లలకి వస్తాయి కదా.
హ్మ్.
వెస్ట్రన్లో కూడా మామ్ అండ్ డాటర్కి ఇస్తాము. Ten years kids, twelve years kid కూడా ఎం సైజ్ వాళ్ళకు కూడా ఉంటాయి.
okay. హ్మ్. ఆహ్, వాళ్ళకి కూడా ఉన్నాయి.
ఎం సైజ్ పాపకి అండ్ ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ మదర్కి అండి, టూ ఎక్స్ఎల్ సైజ్.
ఓకే. ఇప్పుడు ఇది మదర్‌కా అండి? ఓకే.
ఇదిగోండి బాటమ్ ఇలా వస్తుంది. యాక్చువల్గా కార్డ్ సెట్, కార్డ్ సెట్ అనగానే మనకి నైట్ డ్రెస్ ఫీల్ వచ్చేసాయి.
అవును. <chuckles> బావుంది.
ఇది కొంచెం మనకి పార్టీ వేర్ లాగా వస్తాయి. అండ్ ఇప్పుడు మీకు ఒక సెట్ చూపిస్తానండి.
ఇదిగోండి, ఇది యాక్చువల్గా వెస్ట్రన్లో టాప్ అండ్ బాటమ్.
ఓకే.
ఇది మనకి ఇక్కడ సైజ్ చూడండి, L size for mother.
L size ఇది. Okay.
Okay, pant కూడా లూజ్ ప్యాంట్, కార్గో బాటమ్ లాగా వస్తుంది. ఇదే piece thirty six thirty eight forty size kids వేర్లో కూడా ఉంది.
daughter. ఓకే.
ప్రైసింగ్ వచ్చేసి మనకి three four hundred different.
ఇవి ఎలా ఉంటాయండి pricing?
Kid size అయితే మనకి లెవెన్ హండ్రెడ్ అండి, మదర్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, సైజెస్ని బట్టి fifteen to ఎయిటీన్ హండ్రెడ్ అలా ఇద్దరికీ వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే. okay. ఒక త్రీ థౌజండ్ బడ్జెట్‌లో ఇద్దరికి వచ్చేస్తాయి.
ఎస్ ఎస్ ఇద్దరికీ వచ్చేస్తాయి.
ఓకే.
ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి.
ఇదంతా అండి స్టాక్.
ఎస్, party wear
మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా దగ్గరుండి మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చండి.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
మనకి టైమింగ్స్ ఏమైనా ఉన్నాయండి?
ఇవన్నీ regular cotton. టైమింగ్స్ నైట్ నైన్ లోపు వస్తే చాలండి.
Morning ten to night nine.
morning nine. ఇదిగోండి కాటన్ ఫ్రాక్స్ ఇలా. ఇవన్నీ ఇందాక వీడియోలో కూడా కవర్ చేయలేదు.
అవును. చాలా వెరైటీస్, చాలా ఆప్షన్స్ అండి. ఇవే కాకుండా మీకు పర్సనల్‌గా ఏదైనా కావాలన్నా కూడా ఒకసారి వాట్సాప్‌లో ఒక నెంబర్ ఉంది కదా! ఈ నెంబర్‌కి వాట్సాప్ చేస్తే కలెక్షన్ అంతా
లేదు ఎథనిక్ వేర్ కావాలి, చిన్న పట్టు ఫ్రాక్ కావాలి అంటే ఇదిగోండి ఇలా అయితే ఎప్పుడూ రెడీగా ఉంటాయి.
స్టైల్‌లో అట్లా. ఓకే. టెంపుల్స్‌కి అట్లా వెళ్ళినప్పుడు చిన్న చిన్న అకేషన్స్‌కి హ్మ్.
చిన్న పూజలకి అలాంటప్పుడు ఇలా వేసుకోవడానికి ఉంటుంది.
బావుంటాయి.
ఇదిగోండి ఇవన్నీ కాటన్ ఫ్రాక్సే ఇలా ఉంటాయి. ఇది ఫస్ట్ బర్త్డే పాపకి.
ఓకే.
నెట్టెడ్ ఫ్రాక్స్ వద్దు, నెట్ వద్దు మా పాప గోల చేస్తుంది అంటే కనుక ఇది ఇలా ఆప్షన్స్.
హ్మ్. ఇలాంటివి. ఇదైతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇంకా. డే అంతా వేసి ఉంచినా కూడా కంఫర్ట్‌గానే ఉంటుంది.
మనకి ప్రీమియం లుక్ ఉంటుంది. ఎస్, ఇదిగోండి ఇవన్నీ ఇలా పార్టీ వేర్. మనకి సిక్స్టీన్ నెంబర్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు, అంటే మనకి వన్ ఇయర్ బేబీ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అందరికీ ఉంటాయండి.
హ్మ్. అవైలబుల్‌గా ఉంటాయి. బావుందండి ఇది.
మంచి డిజైనర్ ఫ్రాక్ అండి.
సింపుల్‌గా బావుంది.
ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ మనకి.
ఓకే. మనకి షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందా అండి?
షిప్పింగ్ అనేసి ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి.
ఓకే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు.
ఎక్కడికైనా షిప్పింగ్ వేస్తాం.
ఇది అటేసేస్తారా?
డిపెండ్స్ ఆన్ పిన్ కోడ్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
హ్మ్.
హండ్రెడ్ రూపీస్ అయితే మినిమం ఉంటుంది.
ఏపీ, తెలంగాణ అయితే మనకు మినిమమ్ హండ్రెడ్ ఉంటుంది.
ఏపీ తెలంగాణ అయితే హండ్రెడ్ ఉంటుందండి. ఇదిగోండి పార్టీ వేర్ ఫ్రాక్. ఒక బర్త్డే ఉంది అంటే బర్త్డే ఉంది అంటే ఇప్పుడు ఇది మనకి సైజ్ వచ్చేసి ట్వంటీ టు థర్టీ, అంటే వన్ ఇయర్ బేబీ నుంచి ఎయిట్ ఇయర్స్ బేబీ వరకు సరిపోతుంది సైజు.
బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి ఇది. ఇది ఎంత బడ్జెట్‌లో వస్తుందండి? ఓకే. హ్మ్. ఓకే.
అన్ని సైజెస్ ఉన్నాయి. మనకి price starts from two thousand two hundred నుంచి స్టార్ట్ అండి.
Okay.
Maximum size ten years వాళ్ళకి కావాలంటే టూ ఫోర్ అలా వస్తుంది.
హ్మ్. Okay.
Fifty hundred rupees difference అయితే ఉంటుందండి ఈచ్ సైజ్కి.
ఇది కూడా చూడండి.
ఇది వచ్చేసి డిజైనర్ ఫ్రాక్ అండి. చూడండి ఇది lavender Rama green.
ఓకే. colours రెండు కలర్స్ ఉన్నాయి.
So ఇది ఇప్పుడు వన్ ఇయర్ బేబీ నుంచి టెన్ వరకు ఉన్నాయండి. అది టెన్ టు ఫోర్టీన్ సైజెస్ వరకు కూడా ఉన్నాయి రామా గ్రీన్లో అయితే.
ఓకే.
చూడండి మీకు ఓన్లీ ఫ్రంట్ కాదు, కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది.
సెట్ ఇట్లా.
యా, ఇలా వేసేసుకోవచ్చు.
ట్విన్స్ ఉన్నా కూడా ఇట్లా వేసుకోవడానికి భలే ఉంటుందండి.
నెక్స్ట్ ఈ ఫ్రాక్ చూపిద్దామండి. ఇది ఇది కొంచెం ఇప్పుడు న్యూ ట్రెండ్ అండి. హ్యాండ్స్ మీదకి ఇలా వస్తాయి.
ఇదంతా జిమ్మిచూ ఫ్యాబ్రిక్, కంప్లీట్ డిజైనర్ లుక్ ఉంటుందండి కిడ్కి వేసినా కానీ.
చూస్తుంటేనే ఎంత క్యూట్గా అనిపిస్తుందో అసలు అన్నీ బాగున్నాయి. ఓకే,
ఇది up to fifteen years sizes వరకు అందరికీ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ప్రైజెస్ అన్నీ ఈచ్ ఫ్రాక్ డిఫరెంట్.
ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మనం వీడియోలోనే రివీల్ చేసేస్తున్నాము.
ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఫ్రాక్.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
Yes, first birthday second birthday వాళ్ళకి హ్యాపీగా సరిపోతుంది.
Okay
ఇది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి.
ఓకే
ఇది కూడా fourteen ninety nine rupees, fifteen hundred, eighteen fifty
okay.
అలా ఒక్కొక్క ఫ్రాక్ ఒక్కొక్క ప్రైస్ అండి. మీరు మీకు నచ్చిన ఫ్రాక్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో షేర్ చేయండి, మీకు డీటెయిల్గా యా కలర్ ఆప్షన్స్ ఉన్నా షేర్ చేస్తాము.
దీంట్లో ఏమైనా కలర్ ఆప్షన్స్ ఉన్నా కూడా మీకు సెండ్ చేస్తారండి.
ఇదైతే మీకు సైజ్ కావాలి అంటే సైజ్ ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా మేము క్లియర్ చేస్తాము. అండ్ కిడ్స్ వేర్లో నైట్ సూట్స్ కూడా ఉంటాయండి. మీకు వచ్చేసి వన్ ఇయర్ బేబీ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు అందరికీ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కంప్లీట్ సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్, మీరు చూడండి.
ఓకే, designs.
And Designs, prints, cartoons. ఇది వచ్చేసి కార్డ్ సెట్ లాగండి.
ఓకే, ఇవి బాయ్స్కైనా గర్ల్స్కైనా ఉంటాయండి?
బాయ్స్కి గర్ల్కి ఇద్దరికి ఉన్నాయండి. ఇప్పుడు ఇది ఉందంటే ఎలిఫెంట్, బాలు, ఫుట్బాలు అలా ప్రింట్స్ వస్తాయి.
బాయ్స్కి.
బ్యాట్మెన్, స్పైడర్ మ్యాన్ అలా వస్తాయి బాయ్స్కి.
ఓకే ఓకే,
గర్ల్కి అయితేనేమో ఫ్లవర్స్, యూనికార్న్, మర్మైడ్ ఆ థీమ్స్ వస్తాయి.
అలా. ఓకే, ఇవి ఎంత బడ్జెట్ నుంచి ఉంటాయండి?
అవి మనకి త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ మ్యాక్సిమం. ఒక ఫోర్టీన్ ఇయర్ గర్ల్కి కావాలి అంటే ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది నైట్ సూట్.
ఓకే, సో చూసారు కదా అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశాను. ప్రైజెస్ వెరీ వెరీ రీజనబుల్ ఉన్నాయి, అన్ని ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. సో మీరు స్టోర్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్టోర్ విజిట్కి వచ్చేటప్పుడు ఒకసారి కాల్ చేసి వచ్చేసేయండి. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.